Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. ఈరోజు జ్యోతి Meesa యూట్యూబ్ ఛానల్లో గోరు చిక్కుడు కాయలతో కూరను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా గోరు చిక్కుడుకాయ కూరకి కావలసినటువంటి పదార్థాలు: ఒక కప్పు గోరు చిక్కుడుకాయలు, దంచుకున్నటువంటి ఎల్లిపాయలు, రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి, రెండు టొమాటోస్, పోపుకు కావలసినటువంటి తాలింపు దినుసులు, నూనె, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ అండి. ఇప్పుడు గోరు చిక్కుడుకాయ కూర తయారు చేసుకునే విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని నూనె వేడయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ వేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి వీటిని గోరుచిక్కుడుకాయలు లేదా మట్టికాయలు అని అంటారండి. వీటిని ఆయిల్లో వేసుకుందాం. ఇందులోనే పసుపు, కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఎప్పుడు గోరుచిక్కుడుకాయలతో ఫ్రై తయారు చేసుకోకుండా ఈ విధంగా రొట్టెలోకి, అన్నంలోకి తినగలిగేటువంటి కూరను కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకోవడం వలన ఈ కూర ఏం చేదు రాదండి. వీటిని ఏం సపరేట్గా ఉడకబెట్టుకొని కూర చేసుకునే అవసరం లేదు. డైరెక్ట్గా ఈ విధంగా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఉల్లిగడ్డ టొమాటోస్ వేసిన తర్వాత అవి ఉల్లిగడ్డ టొమాటోస్ ఫ్రై అయ్యేలోపు మట్టికాయలను కూడా, గోరుచిక్కుడుకాయలను కూడా అందులో వేసుకున్నట్లయితే వాటితో పాటు మట్టికాయలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతాయి. ఎలాంటి చేదు రాదండి, చాలా సూపర్గా ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒకసారి వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఉప్పు ఏమైనా సరిపోనట్లయితే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకుందాం. త్రీ విజిల్స్ తర్వాత కర్రీ ఏ విధంగా తయారైందో చూద్దాము.
చూసారు కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయ కూర ఈ విధంగా తయారు చేసుకొని ఈ కూరని జొన్న రొట్టెతో కానీ అన్నంతో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ రోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.